ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్కారం, నేను మీ అడ్వకేట్ సంగీత. జగిత్యాల జిల్లా కోరుట్లలో జరిగిన సంఘటన ఎంతో మంది హృదయాలను కలిచివేసింది. ఇతిక్ష 5 సంవత్సరాల పాప స్వంత పిన్ని చేతిలోనే హత్యకు గురైంది. కారణం ఏంటంటే రెండు కారణాలు ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఎవరైతే హితిక్ష ఉందో వాళ్ళ అమ్మ మీది కోపంతో హంతకురాలైన మమత ఈ పాపను చంపడం జరిగింది. ఒక్కసారి మనం వివరాల్లోకి వెళ్తే నవీన అలాగే మమత ఇద్దరు తోడికోడళ్ళు. వాళ్ళిద్దరికి కూడా ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు. ఉన్న తర్వాత వీళ్ళిద్దరు భర్తలు కూడా సౌదీలో పనిచేస్తున్నారు, అత్తయ్యతో కలిసి ఉంటున్నారు. వాళ్ళ మామయ్య కూడా సౌదీలోనే వర్క్ చేస్తున్నారు. వాళ్ళు పంపిస్తున్న డబ్బులతో ఇక్కడ వీళ్ళు పిల్లల్ని స్కూళ్ళకు పంపించడం, వీళ్ళ జీవనాధారం అంతా కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్న కోడలు ఇద్దరు కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ జీవనాన్ని కూడా సాగిస్తున్నారు. అయితే ఇక్కడ ఏమైందనంటేను మమత అనే అమ్మాయి ఎక్కువగా ఆన్లైన్ గేమ్స్ ఆడేది. ఆన్లైన్ గేమ్స్ ఆడడం వల్ల ఆమె అప్పుల పాలైంది. అప్పుల పాలై ఎక్కువగా ఇంట్లో వాళ్ళు మందలించారు. అత్తయ్య కానివ్వండి, అక్క కానివ్వండి, ఎందుకు అనే డబ్బులన్నీ వృధా చేస్తున్నావు, ఎందుకు ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నావు, ఆడాల్సినంత అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి మందలించడంతో దాన్ని ఆమె కోపంగా మలుచుకుంది. కోపంగా మలుచుకుని వీళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి. సో అంతేకాకుండా అత్తయ్య కూడా ఎప్పుడు పెద్ద కోడలు మాట వినడము, చిన్న కోడలు మాట వినకపోవడము, చిన్న కోడలు ఇట్లా తప్పులు చేస్తుందని చెప్పేసి కొడుకు చెప్పడము, ఆన్లైన్ గేమ్స్ ఆడుతుందని చెప్పేసి కొడుకు చెప్తుందని చెప్పేసి కోపం ఎక్కువగా పెంచుకుంటూ వచ్చింది అన్నట్టు. ఆ కోపం కాస్త ఏమైందనంటే ఇతిక్ష మీద చూపించే టైం వచ్చేసింది ఆవిడకి. వచ్చేసి ఎప్పుడైతే నవీన బయటకు షాపింగ్కి వెళ్ళేసి, పాప స్కూల్ నుంచి వెళ్ళి వస్తుంది అత్తయ్య చూసుకోండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను, త్వరగానే వెళ్ళి త్వరగానే వస్తాను అని చెప్పేసి పెద్ద కోడలు నవీన బయటికి వెళ్ళిన తర్వాత పాప వస్తుంది. స్కూల్ నుంచి రాగానే వాళ్ళ నానమ్మ, నాన్న నేను ఇప్పుడే బాత్రూమ్కి వెళ్ళేసి వస్తాను, నువ్వు ఆడుకుంటూ ఉండు, నేను రాగానే స్నానం చేపిస్తానంటే సరే నానమ్మ అని చెప్పేసి ఆ పాప అప్పటిదాకా కూడా తను ఏమైపోతుందో తెలియని సిచ్యువేషన్లో మంచిగా ఆడుకుంటూ ఉంది. ఆడుకుంటున్న పాపను సడన్ గా ఈ మమత పిన్ని కదా చూడగానే పిన్ని అని పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకున్న తర్వాత దా మన ఇద్దరం ఇక్కడికి వెళ్దామని చెప్పేసి ఆడుకుంటున్న పాపను వీళ్ళు ఉంటున్న ఇంటి నుంచి వెళ్ళి ఒక 3 ఇల్లులు దాటిన తర్వాత ప్లేస్ లోకి తీసుకెళ్లి అక్కడ ఒక ఖాళీ రూమ్ ఉంటది, ఆ రూమ్ లోకి తీసుకెళ్లి చాకు తనతో పాటు ఒక కత్తి తీసుకొచ్చింది. కత్తితోటి పీకను మొత్తం కోసేసింది. చిన్న పాప, మనము వాళ్ళకు ఒక చిన్న గాయం అయితేనే తట్టుకోలేని హృదయాలు మనవి. అలాంటిది ఆ పాపను అంతగా పెట్టితే ఆమె ఏడుస్తుంటా లేకపోతే కొట్టుకుంటూనేనన్నా కూడా ఆ మనిషిలో ఉన్న మానవత్వం ఏమైందనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అంత క్రూరంగా బిహేవ్ చేసింది ఆవిడ మమత. చేసి అంతైపోయి చంపేసి అక్కడ వేసి ఇంకా బయటకు వచ్చేసి అందరితో పాటు వాళ్ళ నానమ్మ బయటకు వచ్చేసి పాప ఏది స్నానం చేపిద్దామంటే కనిపించట్లేదు, ఇక్కడే ఆడుకుంటూ ఉండాలి కదా అని చెప్పేసి అందరు చుట్టుపక్కల వాళ్ళ ఇంట్లో కూడా అడుగుతుంది, హితిక్ష వచ్చిందా, ఇక్కడ కనిపించట్లేదు, పాప కనిపించట్లేదు అని చెప్పేసి వెతుకుతుంటే అంతలోపు షాపింగ్కి వెళ్ళిన వాళ్ళ అమ్మ నవీన కూడా రావడం జరిగింది. ఏమైంది అత్తయ్య ఇలా టెన్షన్ పడుతున్నావు అంటే పాప కనిపించట్లేదు, చాలాసేపు నుంచి 2-3 గంటల నుంచి వెతుకుతున్నాను కనిపించట్లేదు అంటే ఇంకా చీకటి పడుతున్న కొద్దీ వీళ్ళలో ఎక్కువ భయం స్టార్ట్ అయిపోయింది. అరే పాప ఏది, అసలు ఈ రోజుల్లో జరుగుతున్న అఘాయిత్యాలు మనం చూస్తున్నాం, ఎవరు ఎత్తుకెళ్లారు, ఎక్కడికి తీసుకెళ్లారు, పాప ఏమయ్యింది అని చెప్పేసి వాళ్ళు ఏడుస్తూ తిరుగుతుంటే అందులో మమత కూడా ఏం తెలియనట్టుగా వాళ్ళతో పాటు తిరుగుతూ ఈ పాప ఎక్కడికి వచ్చిందా ఇక్కడికి వచ్చిందా అని చెప్పేసి అడుగుతూ ఆమె నాటకాలు మామూలుగా ఆడలేదు. అసలు ఆస్కార్ అవార్డు లెవెల్లో పర్ఫామ్ చేసింది అనుకోవచ్చు మనం. వెళ్ళి వాళ్ళని అడగడం, వీళ్ళని అడగడం, పాప ఎక్కడుంది అని చెప్పేసి కనుక్కోవడం, ఇవన్నీ చేస్తూ ఏం తెలియనట్టు కూర్చొని ఇంకా పాప వాళ్ళ అమ్మ కంటే దారుణంగా ఏడుస్తుంది. గుండెలు బాదుకుంటూ నెత్తి కొట్టుకుంటూ అయ్యో పాప ఎక్కడ వెళ్ళింది ఏం తెలియదు కదా అని చెప్పేసి ఏడుస్తూ ఉంది. అదే పోలీసులకు చెప్పారు, పాప ఇంతసేపు అయినా కూడా కనిపించకపోయేసరికి రాత్రి 8 గంటల ఆ ప్రాంతంలో కూడా పాప కనిపించట్లేదని పోలీసులకు చెప్పగానే పోలీసులు రావడం, ఎంతసేపు అయిందమ్మా అంటే ఇంతసేపు నుంచి కూడా దాదాపుగా 2 గంటల నుంచి కూడా పాప కనిపించట్లేదు, మేము 8, 8:30 వరకు చూసి మరి మేము ఇప్పుడు మీ దగ్గరికి రావాల్సి వచ్చింది అని చెప్పేసి అనగానే పోలీసులు ఇంకా ఫస్ట్ వాళ్ళు చేసేది ఏంటంటే ఏమైనా సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పేసి చుట్టూ సీసీ కెమెరాలు చూస్తూ చూసాం. కానీ ఇక్కడ మమత ఇంకొక తెలివిగా కూడా బిహేవ్ చేసింది. అదేంటంటే ఆవిడ చుట్టూ ఉన్న కెమెరాలను కూడా ఆఫ్ చేసే ప్రయత్నం చేసింది, కానీ ఒక్క కెమెరాలో మాత్రం ఆమె రికార్డ్ అయ్యింది. పాప చిన్న పాపను తీసుకొని అక్కడికి వెళుతున్నప్పుడు ఆపోజిట్ గా ఒక ఇంట్లో ఉన్న కెమెరా ఆవిడని క్యాప్చర్ చేసింది. దారిలో ఉన్న కెమెరాలన్నీ కూడా ఆవిడ చాలా తెలివిగా ఆఫ్ చేసినప్పటికీ కూడా ఏదైతే ఇంట్లో ఉంటుందో ఆ కెమెరా ఆవిడని క్యాప్చర్ చేసింది. చేసి ఆ లోపలికి తీసుకెళ్తున్నప్పుడు ఆ పాపతోటి ఆవిడ వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్ లో ఉంది, వచ్చేటప్పుడు సింగిల్ గా వచ్చింది, వేరే డ్రెస్ మార్చుకొని వచ్చింది. సో పోలీసులు ప్రాథమికంగా ఈమెను సస్పెక్ట్ చేశారు. అంటే ఈమె ఏదో చేస్తుంటది పాపని అని చెప్పేసి పోలీసులు తీసుకెళ్లి, అమ్మ చెప్పు పాపని ఏం చేసినావు, పాప నీతోటే లోపలికి వచ్చింది, పాప మళ్ళీ బయటికి రాలేదు, ఏం చేశావు అని చెప్పేసి గట్టిగా దబాయించి అడగగానే ఆవిడ ఒప్పుకుంది. ఇంకా పూర్తి స్థాయిలో దీన్ని దర్యాప్తు చేస్తున్నారు. అంటే పోలీసులకు ప్రాథమికంగా తెలిసింది, కానీ అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఇంకెవరైనా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారా, పాపను తీసుకెళ్లేటప్పుడు ఈ మొక్కతే తీసుకెళ్ళిందా, లేకపోతే ఎవరైనా ఇంకా ప్లానింగ్ చేశారా, లేకపోతే ఎవరైనా చంపమని చెప్పారా, చంపితే డబ్బులు ఇస్తానన్నారా, ఇవన్నీ కోణాలలో కూడా పోలీసులు ఎంక్వైరీ అనేది చేస్తూ వస్తున్నారు. తెలిసిన తర్వాత ఆమెకు ఎట్లాగ పనిష్మెంట్ ఉంటుంది, అది మర్డర్ కేసు కింద వచ్చేస్తే చిన్న పాప కాబట్టి ఇంకా ఎక్కువగా క్రిమినల్ యాక్సెస్ అనేది అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. ఆమె దాదాపుగా 7 to 10 years ఖచ్చితంగా జైలు శిక్ష ఇదంతా అనుభవించే అవకాశం ఉంటుంది. వాళ్ళ అమ్మ మీది కోపము ఆ ఎలాంటి విషయం తెలియని, అంటే వాళ్ళు ఎందుకు గొడవ పడుతున్నారు, వాళ్ళ అమ్మ మీద కోపం ఎందుకు వచ్చింది, ఇవన్నీ తెలియని ఒక చిన్న పాప మీద చూపించింది చూడండి, అసలు దారుణం. ఆ సంఘటన మాత్రం అసలు తట్టుకోలేని సిచ్యువేషన్. అక్కడ ఒకేసారి విషాద ఛాయలు అలుముకున్నాయి. వెంటనే వాళ్ళ నాన్న కూడా తెలిసి, శనివారం రోజు జరిగింది ఇది మనకి. శనివారం రోజు జరిగితే వాళ్ళు వాళ్ళ నాన్న రావడము, ఇదంతా చూడడము, ఇదంతా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కటి కూడా మనం చూస్తూ ఉన్నాము. పోలీసులకు దొరకదనుకోవడం మీ భ్రమ. క్రైమ్ చేసేటప్పుడు మీరు ఏదో ఒకటి ఖచ్చితంగా వదిలేస్తారు, దొరికిపోతారు, మీ జీవితాల్లో నాశనం అయిపోతాయి. నువ్వు చేసింది తప్పే కాదు, వాళ్ళు బాగుపడాలని చెప్పేసి నిన్ను ఎవరినైతే మమతను హెచ్చరిస్తారో హెచ్చరించినందుకు వాళ్ళ అమ్మతో కూర్చొని మాట్లాడుకోవాల్సింది. నాకు ఇలా మాట్లాడితే నచ్చట్లేదు, నన్ను కోప్పడద్దు, నా ఇష్టం, నా జీవితం ఏమైనా కానివ్వండి, మీరు పట్టించుకోవద్దు, నన్ను నా విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దు అని అంటే వాళ్ళు వదిలేసేవారేమో. అలా కాకుండా నీ ఇష్టానికి నువ్వు ఆలోచన చేసేసుకొని ఇలా వీళ్ళ అమ్మను పనిష్మెంట్ చేయాలంటే కూతుర్ని చంపితేనే పనిష్మెంట్ అన్న విషయాన్ని నువ్వు ఎట్లా అసలు అంత మానవత్వం ఎలా మర్చిపోయావు? పిన్ని పిన్ని అని రోజు నీ వెంట తిరుగుతూ పిన్ని నాకు ఇది కావాలి ఇది కావాలి అని చెప్పేసి నీ కూతురు నీ పిల్లల లాంటి పాపనే కదా, అమ్మ తర్వాత అమ్మ అంటే పిన్నేగా. అలాంటి పిన్ని స్థానంలో ఉండి నువ్వు పాపను చంపే అంత మూర్ఖత్వంగా అలా బిహేవ్ చేసిందంటే ఆమె మైండ్ సెట్ ఎంత క్యూరియాలిటీగా ఆలోచించిందో ఒకసారి ఆలోచించండి. ఆమె వాళ్ళ ఆయన పంపిస్తున్న డబ్బులన్నీ కూడా వృధాగా అప్పులు కట్టుకుంటూ నాశనం చేస్తుంది అని, పిల్లలు ఉన్నారు జాగ్రత్త పడు, జాగ్రత్త చేసుకో అన్న మంచి మాటలు చెప్పినందుకు నీకు ఆవిడ మీద కోపం వచ్చేస్తే కూర్చొని వాళ్ళతో గొడవ పడాల్సింది, వాళ్ళతో మీరు తేల్చుకోవాల్సింది, లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాల్సింది, నా మీద ఇలా చేస్తున్నారు, ఇలా ఇబ్బంది పెడుతున్నారు, నన్ను మానసికంగా హింసిస్తున్నారు అని చెప్పేసి పెట్టాల్సింది. లేదు అంటే వేరు కాపురంగా వెళ్ళిపోవాల్సింది, వేరే ఇల్లు చూసుకొని మీ పిల్లల్ని తీసుకొని నువ్వు అక్కడ ఉండాల్సింది. అలా కాకుండా కలిసి ఉంటూనే ఏం తెలియనట్టు పాపను చంపేసి అసలు అలా కోస్తున్నప్పుడైనా నీకు ఆ మమతకు మానవత్వం మర్చిపోయి కోస్తున్నప్పుడైనా కనీసం మరే చిన్న పాప ఏం తెలియదు, ఈ అంటే నాకేమొస్తుందన్న ఒక్క ఆలోచన కూడా లేకుండా హితిక్షను దారుణంగా చంపేసింది. పోలీసులు చూస్తూ ఊరుకోరు, ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుతుంది కదా. మొత్తం ఫైనల్ గా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇప్పుడు కేసు పోలీస్ స్టేషన్ లోనే ఇంకా ప్రాథమిక విచారణలో ఉంది కాబట్టి మనం దీని మీద ఇంకా ఇప్పుడే మనం ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని చెప్పేసి అనలేము. మనము సెక్షన్స్ అప్లికేబుల్ అయిన తర్వాత మనం వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ పడబోతుంది, ఎలా ఉంటుంది అని చెప్పడానికి మనకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను అప్పుడు మళ్ళీ ఒక మీకు వీడియో చేస్తాను కంపల్సరిగా. కానీ ఇలాంటి మానవత్వం లేని మనుషులు మన మధ్యలోనే ఉంటున్నారు. జాగ్రత్త, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, మన వాళ్ళు అని మాత్రం నమ్మొద్దు. చూసారు కదా, పిల్ల దొరకట్లేదని చెప్పేసి వాళ్ళ మధ్యలోనే నాటకంగా తిరుగుతూ మరి పిల్లలు ఎక్కడ ఉంది అని చెప్పేసి అంటే దొరకబట్టరు, దొరకలేరు అని అనుకున్నట్టున్నారు. పోలీసులు ఫస్ట్ ప్రాథమికంగా చూసిందే సీసీ ఫుటేజ్, అది ఆఫ్ చేస్తారన్న విషయం ఆమెకు తెలిసినప్పటికీ కూడా ఒకే ఒక దగ్గర మిస్ అవ్వడంతో దొరికింది. సో ఖచ్చితంగా క్రిమినల్స్ తప్పించుకోవడానికి ఛాన్సే లేదు, ఏదో ఒక చోట ఏదో ఒక ప్లేస్ లో దొరకాల్సిందే, దొరుకుతారు, ఖచ్చితంగా మీకు శిక్ష పడుతుంది. కానీ చిన్న పిల్లల్ని ఏదన్నా చేసేటప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించండి, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళతో తేల్చుకోండి. ఇప్పుడు ఆ పాపను చంపేస్తే ఆ అమ్మాయికి ఆవిడకి ఒక కన్నీటి వ్యధను వదిలేసావు, కానీ తర్వాత నీకు నీ పరిస్థితి ఏంటనేది ఆలోచించుకోలేకపోయినావు. ఇద్దరు పిల్లలు తల్లి లేకుండా అయిపోయారు. సో మమతను ఖచ్చితంగా చేసింది 100% తప్పు.
ఏదైనా ఉంటే కూర్చొని తేల్చుకోవాల్సింది. ఆడుకుంటున్న పాపను తీసుకెళ్లి కోడిలాగా కట్ చేసావు చూడు, మెడ కోస్తున్నప్పుడైనా కనీసం నీకు విజ్ఞత అనిపించలేదు, మానవత్వం మర్చిపోయావు, ఇంత రాక్షసత్వంగా బిహేవ్ చేసావు చూడు. పోలీసులు నిన్ను ఊరికే వదిలిపెట్టరు, చాలా పనిష్మెంట్ ఉంది. సో జాగ్రత్త, బి అలర్ట్, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. మీకు కూడా ఎవరితోనైనా విభేదాలు ఉంటే కూర్చొని మాట్లాడుకోండి, ఏదైనా ఉంటే కేసులలో పెట్టేసుకోండి, కానీ చంపుకునే దాకా మాత్రం వెళ్ళొద్దు. Thank you.